కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల కేంద్రంలో బాన్సువాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ నిన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డబల్ బెడ్రూమ్ ఇండ్ల బిల్లులను ప్రభుత్వం చెల్లించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగానికి కూడా సిద్ధమని చెప్పాడని, దాన్ని ఖండిస్తూ ఈ వయసులో ఇలాంటి అబద్ధాలు మాట్లాడడం సమంజసం కాదని, గత ప్రభుత్వంలో మీ అనుచరులు బిల్లులని కాంట్రాక్టర్ల ద్వారా విడుదల చేయించుకొని గత ఎన్నికల్లో వాడుకోవడం జరిగిందని, మీకు నిజాయితీ ఉంటే బిల్లులను లబ్ధిదారులకు మీ అనుచరులైన కాంట్రాక్టర్ల దగ్గర నుండి ఇప్పించాలని, లేని పక్షంలో నాపై చేసిన ఆరోపణలను విరమించుకోవాలని, లబ్ధిదారులకు క్షమాపణ చెప్పాలని చెప్పారు. మీరు ఇలాంటి మొసలి కన్నీళ్లు ఎన్ని కార్చినా నియోజకవర్గం ప్రజలు ఇక మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదని, ఇలాంటి అబద్ధాలు ఆడకుండా ఆ బిల్లులను ఇప్పించి లబ్ధిదారులకు మేలు చేయాలని కోరుతున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు, ఎంపీపీ లక్ష్మి, మేక వీర్రాజు, మాజీ ఎంపీపీ బద్యానాయక్, టౌన్ అధ్యక్షులు main DCC delegate Rajareddy, Gangaprasad, advocate Banoth Ramesh, society director Gangappareddy, Rambabu, Koneru Suresh, Kandi Shyam, మాజీ ఎంపీటీసీ హరి మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవ్వలేదు, నా మీద ఎందుకు వేస్తున్నావు, నా మీద బట్ట ఎందుకు కాల్ చేస్తున్నావు? ఇప్పుడు సురేష్ షెట్కార్ లివర్డర్, కాంగ్రెస్ పార్టీ లివర్డర్. కాంగ్రెస్ పార్టీ ఇలా 6 గ్యారంటీల 5 గ్యారంటీలు ఇచ్చేసింది. రుణమాఫీ గురించి కూడా క్లియర్గా చెప్పిండు ముఖ్యమంత్రి గారు. ఆగస్టు 15 లోపల రుణమాఫీ ఇస్తాం, ఎంత స్పష్టంగా చెప్పిండు. మేము ఇంత కష్టం నువ్వు మొత్తం చిప్ప చేతకి ఇచ్చిపోయారు మొత్తం. నువ్వేదో పైసలు బాగా మొత్తం ఇచ్చినట్టు, రెవెన్యూ సర్ప్లస్ బడ్జెట్ ఇచ్చినట్టు నువ్వు ఇస్తలేవు అన్నట్టు కాకుండా 70,000 కోట్లతో నీకు అప్పచెప్తే 2014లో దాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసి అప్పుల చిప్ప ఇచ్చి నువ్వు ఇస్తలేవు ఇస్తలేవు అని చెప్తే ఇంకా చదువుతున్నారు పాపం. ఫస్ట్ జీతాలు వస్తున్నాయి, మీరు జర ఎంప్లాయీస్ని అడగండి, ఫస్ట్ సెకండ్కి జీతాలు వస్తున్నాయి లేవా? మీకు ఎంప్లాయీ ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు. ఇంతకుముందు 20 తారీఖు దాకా జీతాలు రాకపోవు, ఎన్పిఏలు అయిపోయారు పాపం వాళ్ళు. చిన్న చిన్న టీవీలో లేకుంటే బైక్లో కార్లో కొంటే వాళ్ళు లోన్లు తీసుకుంటే ఈఎంఐ కట్టలేక వాళ్ళకి ఎన్పిఏలు అయిపోయినాయి మొత్తం, వాళ్ళ అకౌంట్లో ఎన్పిఏలు అయిపోయినాయి పాపం. మొత్తం దుర్మార్గం చేసినావు కేసీఆర్. ఇలా చిన్న చిన్న కాంట్రాక్టర్లు 2020-21 నుంచి కంటిన్యూ ఇప్పటిదాకా పైసలు రాలే, వాళ్ళు ఏడుస్తున్నారు, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, తిట్టిపోతున్నారు. ఈ తిట్లన్నీ ఎవరు తగులుతాయి? మీకే తగులుతాయి, టీఆర్ఎస్ ప్రభుత్వంగా బీఆర్ఎస్ ప్రభుత్వంగా తగులుతాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఉంది. రేపు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినట్టు ఇక్కడ మేనిఫెస్టోలో పెట్టిన 100% మేము చేసేసినాం. ఇంకా రుణమాఫీ కూడా చేసేసి రైతు బంధు కూడా ఆల్రెడీ అసెంబ్లీలో పెట్టి ఎంతమందికి ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి ఏం సంగతి అని చర్చ చేసి బాధాత ఇస్తాం. నీ లెక్క పెట్రోల్ పంపులకు కూడా వస్తున్నాయి. మీకు ఎంక్వైరీ చేయండి, మీకు విలేకరులు దయచేసి. పెట్రోల్ పంప్ ఉన్నది, పెట్టుకున్నా, పెట్రోల్ పంప్ నడుస్తుంది, దానికి కూడా రైతు బంధు వస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం అట్లా చేసింది, పడే సిగ్గుపోతుంది. 100 ఎకరాలలోనికి రాళ్ళు గుట్టలు రప్పలు పంట పండదు ఏం పండదు, హైదరాబాద్ ఉంటాడు, వానికి రైతు బంధు వస్తుంది. ఏదో న్యాయమా అండి ఇది? నువ్వేం చేయాలి నిజంగా? అవసరమైతే కొన్ని ఎకరాల వరకు చిన్న రైతులకు అందరికీ లబ్ధి చేయాలంటే చిన్న రైతులకు ఇచ్చి మళ్ళా తక్కువ పడితే వాళ్ళ సపోర్ట్ ప్రైస్ ఈ పెద్ద పెద్దలకు ఇచ్చేదానికంటే ఆ పైసలు జమ చేసి ఓ ఫండ్ లెక్క పెట్టి.